Acute pain అంటే ఆర్థోపెడిక్స్లో కానీ ఈ సర్జన్స్ ఎక్కువగా డే టు డే ప్రాక్టీస్లో ఫేస్ చేసే problem acute pain, severe pain అనమాట. మాకేంటంటే ఈ అక్యూట్ పెయిన్ని ట్రీట్ చేయడానికి చాలా లిమిటెడ్ రిసోర్సెస్ ఉన్నాయి. నార్మల్గా పెయిన్ టాబ్లెట్స్ ఏంటి, రెండు విధాలుగా చెప్పుకుంటాం. NSAIDs, non steroidal anti inflammatory drugs, ఇంకొకటి ఓపియాయిడ్స్ అని చెప్తాము. ఈ ఎన్ఎస్ఐడిస్ అంటే మనకు తెలిసింది ఐబుప్రోఫెన్, డైక్లోఫినాక్, పైరాక్సికమ్, నాప్రోక్సెన్. ఇవైతే మైల్డ్ టు మోడరేట్ పెయిన్ని తగ్గించవచ్చు, కానీ అక్యూట్ సివియర్ పెయిన్ అంత ఇదిగా తగ్గించలేవు అనమాట. సో ఈ అక్యూట్ సివియర్ పెయిన్ని తగ్గించడానికి సాధారణంగా మనం ఈ ఓపియాయిడ్సే వాడతాం. కానీ ఈ కొత్త పెయిన్ మెడిసిన్స్ ఈ మధ్యకాలంలో మనకేమీ అందుబాటులో రాలేదు. ఈ మధ్య సుజెట్రిజిన్ అనే ఒక కొత్త మెడిసిన్ ఫేజ్ 3 క్లినికల్ ట్రయల్స్ని పూర్తి చేసుకుంది. ఇదేంటంటే ఈ సోడియం ఛానల్స్ NaV 1.8 అనే ఛానల్స్ని బ్లాక్ చేస్తుంది. ఈ అక్యూట్ పెయిన్, సివియర్ పెయిన్లో మనకి ఇది తగ్గించడానికి అవకాశం ఉంది. ఇది త్వరలో మనకి అందుబాటులోకి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట.